అసెంబ్లీ ఎన్నికల వేళ కేసీఆర్ను గద్దెదించడమే, ప్రగతి భవన్కు ఏనుగు పైన వెళ్తాం, అసలు కేసీఆర్ ఒక పెద్ద అవినీతిపరుడు అంటూ బహుజన్ సమాజ్ పార్టీ దాని అధినేత rs Praveen Kumar తీవ్రమైన విమర్శలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో సిర్పూర్ నుంచి పోటీ చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఓడిపోయారు. రాష్ట్రంలో ఎక్కడా ప్రభావం పెద్దగా చూపలేదు. ఇప్పుడు ఏకంగా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటామని ప్రకటించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో వామపక్షాల పట్ల తృణీకరణ భావంతో కేసీఆర్ వ్యవహరించారు. వారితో ఎలాంటి చర్చలు కంక్లూడ్ కాకముందే ఏకపక్షంగా అభ్యర్థులు ప్రకటించడమే కాదు, విలేకరులు అడిగితే కూడా మేము ఇక అభ్యర్థులు ప్రకటించాం కదా, ఇంకా దాని సంగతి ఏంటి అన్నారు. సో అంతకు ముందు వాళ్ళ కార్యకర్తలు లేరు జెండాలు పట్టుకుని అంటూ హరీష్ రావు లాంటి వాళ్ళు మాట్లాడారు. అలాంటి వామపక్షాలతో అలా వ్యవహరించిన కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బ తగలడంతో ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో చర్చలు జరిపి ఇద్దరు కలిసి మేము ఎన్నికల పొత్తు పెట్టుకుంటామని ప్రకటించే వరకు వచ్చింది. అంటే ప్రజలు ఎక్కడి నుంచి ఎక్కడికి దించుతారు నాయకులను అనటానికి ఇది ఒక ఉదాహరణ. ఇప్పుడు బీఆర్ఎస్కి ఆఖరికి బీఎస్పీ అవసరం వచ్చింది. సో అప్పుడేమో లెఫ్ట్తో పొత్తు పెట్టుకోవడానికి కూడా పట్టించుకోకుండా మాకు కేసీఆర్ ఒక్కడే చాలు గెలవటానికని చెప్పి ఇప్పుడు బీఎస్పీ లాంటి చిన్న పార్టీతో కూడా పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం కేసీఆర్కి ఎందుకు వచ్చింది? అంటే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అంతగా ఒక చెప్పుకోదగిన సీట్లు గెలుచుకోవడం కష్టమైపోతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య, కాంగ్రెస్ బీజేపీల మధ్య పోటీ ఉండే వాతావరణం కనబడుతుంది. జాతీయ ఎన్నికలు కావడము, కాంగ్రెస్ అధికారంలో ఉండడము, కేసీఆర్ అధికారాన్ని కోల్పోవడము, బీఆర్ఎస్ ఓడిపోవడము, బీజేపీ మోడీ పట్ల హిందుత్వ ప్రభావాలు ఉండడం, సహజంగానే అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ బెటర్ పర్ఫామ్ చేయడము, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కలిసి ఏమవుతుంది అంటే బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల కన్నా ఇంకా దెబ్బతినే అవకాశం కనబడుతుంది. ఇప్పుడున్న ట్రెండ్స్ చూస్తే బీఆర్ఎస్ ఓటింగ్ బాగా తగ్గి బీజేపీ ఓటింగ్ పెరిగే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో 2018లో 7% ఓటింగ్ తెచ్చుకున్న బీజేపీ లోక్సభ ఎన్నికల్లో 14% తెచ్చుకుంది. అదేవిధంగా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో 20% తెచ్చుకుంది. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లోనే 14% తెచ్చుకుంది. ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఓటింగ్ పెరుగుతుంది. ఆ పెరగాలి అంటే ఎవరిదో ఒకరు తీసుకోవాలి. కాంగ్రెస్ ఆల్రెడీ అధికారంలో ఉంది కనుక కాంగ్రెస్ అనుకూలంగా ఆల్రెడీ ప్రజల తీర్పు ఇచ్చి ఉన్నారు కనుక కాంగ్రెస్కు భారీగా దెబ్బ కొట్టడం సాధ్యం కాదు. అందువల్ల అవకాశం ఉన్నది బీఆర్ఎస్ను దెబ్బకొట్టే అవకాశం ఉంది. అందుకే బీఆర్ఎస్లో అభ్యర్థులు కూడా పోటీకి రెడీ అవుతున్నారు. సిట్టింగ్ ఎంపీలకు కూడా టికెట్లు ఇస్తామంటే వద్దు బాబాయ్ అంటున్నారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వం బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం బీఆర్ఎస్ డెస్పరేషన్ తెలియజేస్తుంది. అంటే బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉంది, ఆఖరికి ఎవరైనా లేకపోతే ఎవరో ఒకరితో పెట్టుకోకపోతే అసలు లోక్సభ ఎన్నికల్లో ఏ ప్రభావము చూపలేమన్న అనుమానం బీఆర్ఎస్కి వచ్చేసింది. అందుకే బీఆర్ఎస్ పొత్తుకు రెడీ అయింది. నిన్న అసెంబ్లీ ఎన్నికల్లో అంత విమర్శించిన బీఎస్పీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా చివరకు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడానికి రెడీ అయ్యారు. అందువల్ల భారతదేశంలోనే బీఎస్పీ వైఖరి అనుమానాస్పదమే. ఎందుకంటే దేశంలో కూడా ఎన్నికల తర్వాత మేము ఎన్డీఏలో అయినా చేరుతాం, ఇండియా కూటమైనా చేరుతాం, ఎటన్నా పోవచ్చని మాయావతి ప్రకటించారు. అందువల్ల బీజేపీకి వ్యతిరేకంగా బీఎస్పీ నిలబడటానికి రెడీగా లేదు దేశవ్యాప్త రాజకీయ వైఖరి కూడా. అందువల్ల బీఎస్పీ అక్కడ కూడా ఒక ట్రోజన్ హార్స్, మాయా గుర్రంలాగా వ్యవహరిస్తుంది. దానికి రిఫ్లెక్షనే ఇక్కడ కూడా తెలంగాణలో కూడా. అంటే దేశవ్యాప్తంగా ఇండియా కూటమితో కలవటానికి బీఎస్పీ సిద్ధంగా లేదు. అలా పరోక్షంగా బీజేపీ ప్రయోజనాలకు ఉపయోగపడుతుందన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఆ క్రమంలోనే తెలంగాణలో కుదిరిన కొత్త పొత్తు.